ఎటువంటి పిండి నానబెట్టే పని లేకుండా జొన్న పిండితో instant గా చేసుకునే jonnapindi bites అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే బౌల్ తీసుకొని గ్రేట్ చేసిన క్యారెట్, బీట్రూట్, సన్నగా కట్ చేసిన ఒక ఆనియను, కొత్తిమీర, మిర్చి వేసుకొని అంతా కలుపుకొని ఒకసారి అందులోనే 2 నుంచి 3 గంటల వరకు jonnapindi వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అందులోనే 2 నుంచి 3 ఎగ్స్, నేనైతే 2 ఎగ్స్ వేసాను. ఇవి వేసి ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్ వేస్తే నీచు వాసన వస్తుందని అస్సలు అనుకోవద్దు, అస్సలు స్మెల్ లేదు. ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పాన్ మీద ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు. సైడ్ డిష్గా అయితే ఏమీ అవసరం ఉండదు, కానీ పెరుగుతో తింటే చాలా బాగుంది. jonnapindi bites ఎలా చేసుకోవాలో చూసారు కదా. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే like, share and subscribe to my channel. Bye.